నీకు ఇప్పుడు నువ్వు ఇస్తే వాళ్ళకి మీడియాకు పోతుంది అది. Happy birthday to you.
తీసుకొస్తే ఇప్పుడు వాళ్ళకి వీడియోలు ఇవ్వద్దా మనం? వాళ్ళకి ఇస్తాడు.
ఫుడ్ మంచిది తినాలి. ఇది ఎగ్, బనానా డైలీ తినాలి ఇలాంటి సిచ్యువేషన్లో.
ఉన్నానా? రైట్, ముందుకు వచ్చేసి. Right, okay, ready. Wait wait, అలా ఉన్నా, అలా ఉన్నా.
ఆఫీసు దగ్గర జగన్ అభిమానుల సమక్షంలో జగనన్న జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎవరైనా నన్ను జగనన్న అభిమాని అని అడిగితే ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా జగనన్న తమ్ముళ్ళాగా గర్వంగా గొప్పగా చెప్పుకుంటాను. జగనన్న ఒక నాయకుడే నాయకుడే కాదు, నాయకుడే కాకుండా ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తిగతంగా నాలాంటి ఎంతోమందికి ఇన్స్పిరేషన్. జగనన్నలో నచ్చిన ఒక మంచి విషయం ఏంటంటే విద్య, ఒక హాస్పిటల్ ప్లస్ వ్యవసాయం. ఆయన జగనన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో విద్య అనేది ఒక Mahatma Jyoti Phule and Savitri Phule Bai and doctor Saheb Ambedkar గారి మహా ఎందరో మహానుభావులు స్ఫూర్తికి, సమాజంలో ఉన్న అసమానతలకు, కుల వివక్షకు విద్యనే పరిష్కారం అని నమ్మినట్లే మన జగనన్న కూడా ఈ సబ సమాజంలో ఉన్న పేద పేదరిక నిర్మూలన కోసం విద్యను ప్రవేశపెట్టి ఉన్నత ప్రమాణాలతో మనబడి నాడు నేడు అనే ఒక పథకం ప్లస్ గోరుముద్ద, అమ్మఒడి, విద్యా దీవెన, విద్యా వసతి లాంటి ఎన్నో పథకాలతో పెట్టి ఉన్నతమైన ప్రాణ ప్ర ఉన్నతమైన విలువలతో విద్యని పెట్టిన ఓ ఏకైక వ్యక్తి నాకు తెలిసి ఇండియాలో వన్ అండ్ ఓన్లీ జగన్ అన్ననే. ఒక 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 జిల్లా పరిషత్ కానీ, ఒక గవర్నమెంట్ స్కూల్ కానీ రూపురేఖలు మార్చినటువంటి ఒకే ఒక వ్యక్తి జగనన్న. పిల్లలకు ఒక ఎడ్యుకేషన్ అంటే ఒక స్టూడెంట్స్ని ఎవరు పట్టించుకునే ఒక సీఎం మన మన దేశంలో ఎక్కడా లేరు. ఒక డైలీ ఒక మెను, ఒక స్కూల్లో డైలీ ఒక గోరుముద్ద అనే పథకం కింద స్టూడెంట్స్కి గోరుముద్ద అనే ఒక డైలీ అలా అందజేసిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి జగనన్న. అండ్ ఎన్నో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని మళ్ళీ వాళ్ళు ఎంత గట్టిగా అయితే కొట్టారో మేము కూడా అంతే గట్టిగా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో జగనన్న మేము సైతంగా ఆయన ఆయన అంటే మేము ఉంటాం. ఒక అభిమానిగా అన్న పార్టీ స్థాపించిన దగ్గర నుంచి నేనున్న గుండె ఆగినా, గుండె కొట్టుకున్నా, గుండె ఆగిపోయినా జగనన్న అభిమానంతోనే ఉంటా. ఒకటే ఒక నిదానం, జై జగన్.